పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. నరుడు వెలుపలి రూపును మాత్రమే చూచును, కాని దేవుడు హృదయమును అవలోకించును. ప్రియులారా, అనుమానిస్తున్నటువంటి భర్త విశ్వాసిగా మారుట ఇది అంతోని వారి యొక్క జీవన కాలగమనంలో ఇది జరిగింది. అంతోని వారు జీవిస్తుండగా, అంతోని వారు మఠంలో ఉండగా, అంతోని వారు బ్రదర్లకు ఆ బోధన చేస్తూ ఉండగా ఆ యొక్క మఠానికి ఒక స్త్రీ, ఆ ధనిక కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీ అన్ని విధాలుగా ఆ మఠానికి, అంతోని వారికి, బ్రదర్లకు సహాయం చేస్తూ ఉండేది. ఈ విధంగా సహాయం చేస్తున్నటువంటి ఈమె యొక్క భర్త ఆమెపై అనుమానించటం మొదలు పెడతాడు. ఒకానొక రోజు బ్రదర్లందరినీ కూడా ఆమె తన ఇంటిలో ఉండమని కోరుతుందన్నమాట. దానిని గమనించినటువంటి, దానిని చూసినటువంటి ఈమె యొక్క భర్త ఆ బ్రదర్లందరూ కూడా ఆ రాత్రి ఉండి వెళ్ళిపోయిన తరువాత ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఈమె యొక్క జుట్టును పట్టుకొని చేతులతో పీకేస్తాడనమాట, జుట్టును మొత్తం. అలా పీకేస్తూ ఉండగా ఆమె ఎంతో బాధకు, ఎంతో నరకానికి, ఎంతో వేదనకు, ఎంతో రోదనకు గురవటము ఆ ఊరి ప్రజలు చూస్తారనమాట. దానిని చూసినటువంటి ఆ ఊరి ప్రజలు అందరూ కూడా అంతోని వారికి తెలియచేస్తారు ఇక్కడ ఏమైతే జరిగిందో. అది తెలుసుకున్నటువంటి అంతోని వారు ఆమెకు కబురు పెడతారనమాట. అమ్మా, నువ్వు ఇక్కడికి రా, నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి, నీకోసం ప్రార్థన చేయాలి అని చెప్పేసి ఆ కబురును, ఆ ఉత్తరమును ఆ తెలుసుకున్నటువంటి ఆ స్త్రీ వెంటనే ఆ మఠానికి వెళ్తే అంతోని వారు మిగతా బ్రదర్లు అందరూ కూడా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటారు. వారు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ పోయినటువంటి ఈమె యొక్క ఆ జుట్టు మొత్తం తిరిగి వచ్చేస్తుందండి. అంటే ఇక్కడ ప్రార్థన ఇంకా అయిపోలేదు, ప్రార్థన చేస్తుండగానే ప్రార్థన చేస్తుండగానే ఆమె జుట్టు తిరిగి వస్తుంది. అనుమానిస్తున్నటువంటి ఆమె యొక్క భర్త విశ్వాసిగా మారతాడు. చూడండి, అంతోని వారి యొక్క ప్రార్థనలో ఎంత అద్భుతం కలిగి ఉందో. అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన చాలా విశ్వాసంతో కూడినది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, అనుమానిస్తున్నటువంటి ఆమె ఆమె యొక్క భర్త మారిపోయాడు. పోయినటువంటి ఈమె జుట్టు కూడా తిరిగి వచ్చింది. వారి ఇరువురు కూడా ఆ మఠానికి ఇంకా రెట్టింపుగా సహాయం చేయటం మొదలు పెడతారు. చూడండి, దేవుని యొక్క కార్యములు దేవుని యొక్క విశ్వాసాల ద్వారా ఏ విధంగా జరుగుతున్నాయో. పీకేసినటువంటి జుట్టు ప్రార్థన మధ్యలో తిరిగి రావటం ఏమిటి? అనుమానిస్తున్నటువంటి ఆమె యొక్క భర్త, విశ్వాసం లేనటువంటి ఆమె యొక్క భర్త, చర్చ్ అంటే అసహించుకున్నటువంటి ఆమె యొక్క భర్త, లోకానికి దగ్గరైనటువంటి ఆమె యొక్క భర్త ఆ యొక్క ఒక్క ప్రార్థనతో మారిపోవటం ఏమిటి? కావున ప్రియా సహోదరి సహోదరులారా, గమనించండి, అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ఎంత అద్భుతం కలిగినదో, ఎంత మాధుర్యం కలిగి ఉందో. కావున మన అందరం కూడా ప్రతి మంగళవారం కూడా అంతోని వారికి కేటాయించినటువంటి ఈ దినం రోజున పునీత అంతోని వారా దేవుని కృప వలన, దేవుని యొక్క ఆ యొక్క ప్రేషిత ఆత్మ వలన మా కుటుంబాల్లో కూడా ఆ యొక్క అద్భుత శక్తిని, అద్భుత కార్యములను, అద్భుత సంఘటనలను మాకు కూడా అనుగ్రహించండి అయ్యా అని చెప్పేసి మన అందరం కూడా ఆ మధ్యస్థ ప్రార్థనను మనం వేడుకుంటూ ఉండాలి. అందుకే ఏమని చదివినాను, ఆ నరుడు వెలుపలి రూపులు మాత్రమే చూచును, కానీ దేవుడు హృదయమును అవలోకించును. నీ హృదయమును చూస్తాడు దేవుడు. అంతోని వారి యొక్క హృదయాన్ని దేవుడు ప్రతి క్షణం కూడా చూస్తూ ఉండేవాడు. ఎందుకంటే అంతోని వారి యొక్క హృదయం మన హృదయం లాంటిది కాదు, ఆ హృదయం వేరు. ఆ హృదయం ఎలాంటిదంటే చాలా పవిత్రమైనది. కాబట్టి అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థనలో ఆ అద్భుతాలు జరుగుతాయండి. అందుకే దేవాతి దేవుడు కూడా చాలా ఆనందపడేవాడు అంతోని వారి యొక్క జీవితమును బట్టి. మనం కూడా మన జీవితాలలో ఆ యొక్క మహిమోపేతమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందాలి అంటే మనము కూడా ఆయనలాగా మారాలి. అంతోని వారిలాగా మారి ఆయనతో మనం జత కలిసి మనము దేవాతి దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. కావున ఈ మంగళవారం రోజున అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన, దేవాతి దేవుని యొక్క ఏరాళమైనటువంటి కృపావరాలు మన కుటుంబాలపై ఉండి మన జీవితాలలో గొప్ప అద్భుతాలు చేయాలని మన అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరిని కూడా దీవించునుగాక. ఆమేన్.